హాయ్ వ్యూయర్స్, ఈ వీడియోలో మనము ఎవరైతే కొత్తగా రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళు, అలాగనే రేషన్ కార్డులో పిల్లల అలాగనే ఫ్యామిలీ మెంబర్స్ పేర్లు వచ్చిన వాళ్ళు ekyc ఎలా చేసుకోవాలి అన్న దాని గురించి పూర్తి సమాచారం మీకైతే నేను అందజేయబోతున్నాను. అయితే మీరు కనుక మన ఛానల్కి ఇప్పుడే కొత్తగా వస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే మీ సేవ ద్వారా కొత్త రేషన్ కార్డులకి అలాగనే రేషన్ కార్డులో పిల్లలు కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ యాడ్ చేయడం కోసం దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరికీ అప్రూవ్ చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు ఇప్పుడు మీ యొక్క రేషన్ కార్డులో కనిపించడం జరుగుతుంది. సో మీరు ఎలా చెక్ చేసుకోవాలి రేషన్ కార్డు వివరాలు అన్నది ఒక వీడియో మన ఛానల్లో ఉంది, పైన కార్డ్స్లో కూడా వదిలేస్తాను, మీరు చూసి తెలుసుకోండి. అయితే ఇప్పుడు మీ పిల్లల పేర్లు కనిపిస్తున్నాయి కదా, మీ పిల్లలు కానీ ఫ్యామిలీ మెంబర్స్ పేర్లు కానీ కనిపిస్తున్నాయి కదా, వాళ్ళు వివరాలు కనుక మీరు రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి కనుక మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేసినప్పుడు వాళ్ళ వివరాల దగ్గర ekyc కానట్టు ఒక థిక్గా రెడ్ కలర్లో కనిపించడం జరుగుతుంది. అంటే అందరి పేర్లు కనిపించడంతో పాటు అందులో ఎవరైతే కేవైసీ కాని వాళ్ళ యొక్క పేర్లు థిక్ కలర్లో కనిపించడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా కొత్తగా యాడ్ అయిన వాళ్ళ పేర్లు అయితే కనిపిస్తూ ఉంటాయి. మరి ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే ముఖ్యంగా పిల్లల విషయంలో కానీ పెద్దల విషయంలో కానీ ekyc కాని వాళ్ళు ఏం చేయాలి అన్న విషయానికి వస్తే, ముందుగా మీరు గనక మీ ఫ్యామిలీ మెంబర్లో యాడ్ అయిన వాళ్ళు పిల్లలు ఐదు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల పిల్లలు అయి ఉంటే వాళ్ళకి కంపల్సరీ ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ వాళ్ళ ఫింగర్స్ అన్నది అప్డేట్ చేసుకొని రావాలి. ఎందుకంటే వాళ్ళు కనుక ఫింగర్స్ అన్నది ఐదో సంవత్సరాల లోపు వాళ్ళు అయి ఉంటే మీరు ఆధార్ కార్డ్ తీసుకున్నప్పుడు మీ ఫింగర్స్తో వాళ్ళకి ఆధార్ కార్డ్ ఇవ్వడం జరిగింది కాబట్టి, సో ఇప్పుడు మీరు ekyc కోసం రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫింగర్స్ కనుక ఇస్తే కనుక ekyc అన్నది జరగదు. సో అప్పుడు మీరు కష్టం పడాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడు మీరు ముందుగా ekyc చేసుకోవడానికంటే ముందు మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళి వాళ్ళ పిల్లల యొక్క ఫింగర్స్ అన్నది అప్డేట్ చేసుకోండి. ఒకవేళ మీరు పెద్దవాళ్ళు అయినా కూడా మీ యొక్క ఫింగర్స్ని అప్డేట్ చేసుకొని, అప్డేట్ చేసుకున్న తర్వాతనే రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి మీరు కనుక యాడ్ చేసిన మీ యొక్క పిల్లలు కానీ లేదనుకుంటే ఫ్యామిలీ మెంబర్స్ యాడ్ చేసిన వాళ్ళ వివరాలని డీలర్ దగ్గరికి వెళ్ళి కేవైసీ చేయమని అడగండి. ఈ యొక్క కేవైసీ అన్నది రేషన్ డీలర్ వాళ్ళే చేస్తారు. ఎలాంటి మనీ మీ దగ్గర తీసుకోకుండా రేషన్ డీలర్ వాళ్ళే చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇది కేవలం ఒక్క నిమిషంలో అయిపోయే పని. దీనికి మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమీ లేవు. మీ రేషన్ నెంబర్ ఎంటర్ చేయగానే మీ ఫ్యామిలీ వివరాలు మొత్తం కనిపిస్తుంది. ఎవరిదైతే కేవైసీ కాలేదో వాళ్ళ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత వాళ్ళ ఫింగర్స్ని తీసుకొని స్కాన్ చేయడం వల్ల ఈ కేవైసీ అనేది పూర్తవుతుంది. సో ఒకవేళ రేషన్ డీలర్ వద్ద కాకుంటే మీ సేవా సెంటర్ వద్ద కూడా చేసే అవకాశం అయితే ఉంటుంది. Ninety nine percent ration dealer వాళ్ళే ఈ యొక్క ekyc అనేది చేయడం జరుగుతుంది. సో ఎవరైతే కొత్తగా రేషన్ కార్డు తీసుకున్నా లేకుంటే పిల్లలు కానీ ఫ్యామిలీ డీటెయిల్స్ కానీ యాడ్ చేసుకున్న వాళ్ళు ఈ పద్ధతిన, అంటే ముఖ్యంగా ఐదు నుంచి పదిహేను సంవత్సరాల పిల్లల వాళ్ళు అయితే మాత్రం ముందుగా ఆధార్ అప్డేట్ ఫింగర్స్ చేసుకున్న తర్వాతనే ekyc చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల మీకు సులువుగా ఈ ekyc అన్నది అయిపోతుంది. సో ఇదండి ఈ యొక్క ఆధార్ అప్డేట్ చేసుకున్న తర్వాతనే ekyc చేసుకోవాలి అన్న దాని గురించి పూర్తి సమాచారం. సో వీడియో కనుక నచ్చితే వీడియోకి కంపల్సరీ లైక్ కొట్టండి. నెక్స్ట్ వచ్చేసి ఛానల్కి మీరు కనుక కొత్తగా వస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలియాలి కాబట్టి వీడియోని కూడా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. Thanks for watching video.